హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? నమ్మకమైన దేవుడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు మనలను కాచి దాచి కాపాడుతూ ఉన్నాడు, సంరక్షిస్తూ ఉన్నాడు, మనల్ని ఆదరిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, గొప్ప గొప్ప మాటల చేత, ఆయన వాగ్దానాల చేత మనల్ని తృప్తిపరిచి బలపరిచి తన మార్గంలో మనల్ని నడిపిస్తూ ఉన్నాడండి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మన దేవుడు మంచివాడు. God is good all the time. పిల్లల రండి, దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో ఐదో అధ్యాయం పదిహేడవ వచనం ఈ రీతిగా ఉంది. ఎవడైనా నువ్వు క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి. Second Corinthians five seventeen. Anyone is in Christ, he is a new creation. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లల, చక్కటి వాగ్దానం ఇక్కడ మనకి ఉందండి. ఎవరైనా ప్రభులో ఉంటే, యేసుక్రీస్తులో ఉంటే వారు నూతన సృష్టి అని చెప్తాను. క్రొత్తదనం మనకి వస్తుందంట. నూతన సృష్టిగా మనం చేయబడ్డాము అని చెప్పి ప్రభు మనతో మాట్లాడుతున్నాడు పరిశుద్ధుడైన పౌలు భక్తుని ద్వారా. పిల్లరా, ప్రతి వ్యక్తికి కూడా ఒక పూర్వం ఉంటుందండి, ఒక గతం ఉంటుందండి. అయితే పిల్లరా, మన గతం గతించాలి, మన గతం గతించాలి అండి. మనలో నూతనత్వం ఆవిర్భవించాలి. ఇలా ఎప్పుడు జరుగుతుందయ్యా అంటే మనము క్రీస్తులో ఉన్నప్పుడు అని చెప్పి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అనుభవపూర్వకంగా పరిశుద్ధుడైన పౌలు అనేకమైన మాటలు మనకి చెబుతూ ఉన్నాడండి. ఎవడైనా క్రీస్తునందు ఉంటే వాడు నూతన సృష్టిగా చేయబడతాడు, నూతనత్వం అతనిలోనికి వస్తుందని చెప్పి. ప్రియులారా, నిజమేనండి. క్రీస్తులో ఉంటే, అయితే క్రీస్తులోనికి ఎలా వస్తాం మనం అంటే ప్రియులారా, ఆ మనలో మరి బీజము, ఆ అక్షయ బీజము, వాక్యం అనే బీజం మనలో విత్తబడినప్పుడు ప్రియులారా, అది ఫలిస్తుంది, మొలకెత్తుతుంది, వృద్ధి పొందుతుంది. తద్వారా యేసే నిజమైన దేవుడు అని చెప్పి మనం తెలుసుకుంటాము. ప్రభులో మనం స్థిరముగా ఉంటాము, యేసు క్రీస్తులో మనం ఉంటామండి. ఎవడైనా నువ్వు క్రీస్తులో ఉంటే వాడు నూతన సృష్టిగా చేయబడతాడు. చీకటిలో నుంచి ప్రభు ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని నడిపించాడని చెప్పి పరిశుద్ధ లేఖనంలో మనం చూస్తూ ఉన్నాము. అంతేకాదండి, యేసు క్రీస్తులోనికి వచ్చి మనం నూతన సృష్టిగా చేయబడితే మన గతం గతించిపోతుంది, నూతనత్వం ఆవిర్భవిస్తుంది, అందరికీ ఉండే ఆ పూర్వము అనే అది కూడా తుడిచిపెట్టబడుతుంది. మనం నూతన జన్మ అనుభవంలో మనం ఉంటామండి ప్రియులరా. అందుకే అంటాడు కదా యోహాను శుభవార్తలో ఒకటో అధ్యాయం పన్నెండవ వచనములో, ఏమని అంటూ ఉన్నాడంటే తన కుమారులుగా మనలను చేసుకుంటాడంటండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరైతే తను తన యందు విశ్వాసం ఉంచుతారో వారు ఆయన కుమారులు అవడానికి ఆధిక్యతను అనుగ్రహించానని చెప్పి చెబుతూ ఉన్నాడు. ఇప్పుడు మనం ఆయన కుమారులము, కుమార్తెలం అయిపోయాం, ఆయన పిల్లలం అయిపోయాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. నూతన సృష్టిగా మార్చబడ్డాం. మనలో ఒక ప్రత్యేకత ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. ఈ సత్యాన్ని మనం గ్రహించి ప్రభులాగా జీవించాలండి. మనము చిన్న యేసులము అని వాక్యంలో రాయబడి ఉందండి. అంటే యేసుకు కలిగిన ఆ మనస్సు మనము కలిగి జీవించాలి. దేవునికి స్తోత్రం. నూతన సృష్టిగా మారిపోవాలి. ఎవరైనా చూసి అంటారు, ఏమిట్రా వీడు ఇదివరకు ఇలా ఉన్నాడు, ఇప్పుడు ఇలా ఉన్నాడు, ఏమిటి తేడా అంటే వాడు క్రీస్తు యేసునందు ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు యేసులో ఉండి కూడా క్రీస్తు నామానికి అవమానం తెచ్చే మాటలు కానీ, అవమానం తెచ్చే తెచ్చే ప్రవర్తన కానీ మనలో ఉంటే ప్రియులారా, దేవుని నామం నిన్ను బట్టి నన్ను బట్టి అవమానపరచబడుతుంది. మనం నూతన సృష్టిగా చేయబడ్డామన్న సంగతిని గ్రహించి నూతనంగా బ్రతక ఒక క్రొత్తదనం నీలో ఎల్లప్పుడూ కనబడాలండి, ఎప్పుడూ కనపడాలి. నేను చూస్తే వారిని చూస్తేనండి ఏదో ఒక ఒక ప్రత్యేకత కనబడుతుందండి అని చెప్పి వారు చెప్పగలిగే, ప్రజలు చెప్పగలిగే స్థితిలో నీవు నేను ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. పౌలు భక్తుడు తన అనుభవాన్ని అంతటినీ తెలియజేస్తూ అంటాడు కదా, ఎవడైనా నువ్వు క్రీస్తు యేసునందుంటే వాడు నూతన సృష్టి, నూతన సృష్టిగా నీవు నేను చేయబడ్డా. ఈ నూతన అనుభవాన్ని మన జీవితకాలం అంతా కొనసాగించుకుంటూ పిల్ల నిత్య నూతనత్వంలో ఉంటూ నిత్య రాజ్యంలో ప్రవేశించుదాము. అలాంటి కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మన అందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ఇలా ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి నా శుభాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధుడైన దేవుడు ఇంకను మిమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి మా ప్రార్థన. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలో యాభై నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానాన్ని మీరు స్వీకరించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా నువ్వు మాతో ఉన్నావు, మాలో ఉన్నావు, మమ్మల్ని నడిపిస్తున్నావు తండ్రి. నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాను. ఎవడైనా నువ్వు క్రీస్తునందు తినట్టు వాడు నూతన సృష్టిని సెలవిచ్చావు. అవును ప్రభు, నువ్వు ఇచ్చిన గొప్ప వాగ్దానం బట్టి వందనాలు. అవును ప్రభా, మమ్మల్ని నూతన సృష్టిగా చేసావు తండ్రి నాయన. నాయన మా ప్రాచీన స్వభావం అంతటిని తీసివేసావు తండ్రి నాయన. పాత స్వభావం అంతటిని మార్చివేసావు ప్రభు. నూతన అనుభవంలోనికి మమ్మల్ని నడిపించావు. నూతన క్రియలు మా పట్ల జరిగించావు. నూతన సృష్టిగా మమ్మల్ని చేసావు తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. నాయనా నీకు వందనాలు. నీ రాజ్యం కొరకు ప్రభా మేము నాయన తండ్రి నిత్య నూతనత్వంతో ప్రభా ఎల్లప్పుడూ జీవించడానికి కృప చూపించండి. అనేక మందిని ప్రభా క్రీస్తు యేసులోనికి ఆహ్వానించేవారిగా మా ప్రవర్తన, తలంపుల, ఆలోచనలు ప్రభా సమస్తం ఉన్నట్లుగా కృప చూపించి మహిమ పొందుకోమని ప్రభా ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో నీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నాన్న బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందిలో ఉంటే, శ్రమలో ఉంటే విడిపించి రక్షించి మహిమ పొందుకోమని నీ కృపగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ ప్రభా నాయనా నీకు వందనాలు. ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయండి. సేవకులకు భద్రత దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు. సంఘాలను దీవించండి ప్రభా. హింస చెలరేగుతుండగా ప్రభా, హింసలో ప్రభ, బాధల్లో, కరువుల్లో, ఖడ్గముల్లో ప్రభా స్థిరులై బ్రతకడానికి సహాయం చేయండి. క్రైస్తవ విశ్వాసాన్ని కోల్పోకుండా జీవించడానికి కృప చూపించి మహిమ పొందుకోమని ప్రభా నాయనా నీకు వందనాలు చెల్లిస్తూ సమస్యలన్నిటి నుంచి విడిపించండి. విద్యార్థులను జ్ఞాపకం, యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోవచ్చు. తల్లిదండ్రులను విడిచిపెట్టిన కుమారులను, కుమార్తెలను జ్ఞాపకం చేసుకుని, భర్తలను విడిచిపెట్టిన భార్యలను, భార్యలను విడిచిపెట్టిన భర్తలను, కుటుంబాల్లో సమస్యలతో నలిగిపోతున్న వారందరినీ పాదాల చెంత తీసుకొస్తున్నాను యేసయ్య. బిడ్డలను స్థిరపరచమని వేడుకుంటూ నాయన మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత మమ్మల్ని నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిన్న సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a wonderful day. God bless you all.